దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. ధైర్యముగా కృపాసనం వద్దకు చేరుదామని పిలుస్తూ ఉంది. ఆ ప్రభు తన శరీరాన్ని తన శరీరాన్ని చీల్చుకుని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఆ చీల్చబడినటువంటి శరీరంలో ప్రభు నిన్ను నన్ను తన పరిశుద్ధమైనటువంటి శరీరంలోకి పిలుస్తూ ఉన్నాడు. మనము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామా అని మనం కఠినమైన కార్యాలు ఏం కోరట్లేదు. నీ సహాయం కొరకు, నీకు సమయోచితమైన సహాయం కలగడం కోసము ఆయన పిలుస్తూ ఉన్నాడు. నువ్వు నేను క్షేమంగా ఉండాలని మనకు ప్రతి సమయంలో కూడా ఆయన సహాయము అందుకోగలిగిన యోగ్యత కలిగిన వారమై ఉండాలని ధైర్యముతో కృపాసనం యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, చేరుదామా? చేరుదామా ప్రభు యొక్క కృపాసనం వద్దకు ధైర్యంతో మన యొక్క పాప జీవితాన్ని, శాప జీవితాన్ని, మనకున్నటువంటి అవిశ్వాసపు జీవితాన్ని, మనలో అక్కడక్కడ కలిచివేస్తున్నటువంటి అనుమానాలను, నిజంగా క్రీస్తు ఔన్నత్యం గురించి చాలాసార్లు పడుతున్నటువంటి చిన్న చిన్న ప్రశ్నల్లో నుంచి, చిన్న చిన్న మాటల్లో నుంచి మనం బయటపడి ప్రభు యొక్క శరీరంలో మనందరం ప్రవేశిద్దామా? ఆయన సమయోచితమైన సహాయం చేస్తాను. ధైర్యంతో రండి అని పిలుస్తున్నాడు, ధైర్యంతో రండి అని పిలుస్తున్నాడు, ధైర్యంతో రండి అని పిలుస్తున్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రధాన యాజకుడు విడిచిపెట్టే వాడు కాదు, ప్రధాన కాపరి విడిచిపెట్టేవాడు కాదు. తన ప్రాణాన్ని యాగం చేసినటువంటి దేవుడు, తన రక్తాన్ని కార్చిన దేవుడు, తన శరీరాన్ని చీల్చిన దేవుడు మనం పిలుస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఈ యొక్క స్వస్థత గుడార అభిషేక ఉపవాస ప్రార్థనలో ప్రభు సమయోచితమైన సహాయము నీకు నాకు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. వచ్చిన వారెవ్వరూ ఉచితంగా ప్రభు కృపను పొందకుండా వెళ్ళకూడదు, సమయోచితమైన సహాయం పొందకుండా వెళ్ళకూడదు. దయచేసి ధైర్యంతో ప్రభు సన్నిధికి వద్దాం. ప్రభు పరిశుద్ధమైన కృపాసనం వద్దకు పరిశుద్ధతలో వద్దాం. ప్రభు చేద్దాం చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రధాన యాజకుడా, మా ప్రధాన కాపరి, నీకు స్తోత్రాలు. ప్రభా, నువ్వు ప్రేమతో సమయోచితమైన సహాయము చేద్దామని నీ సన్నిధికి కృపాసనం యొద్దకు ధైర్యంగా రమ్మని పిలుస్తూ ఉన్నావు. ప్రభా, మా స్థితి ఒకవేళ రాలేనటువంటి స్థితి అయితే, మా మాటలు ఒకవేళ రాలేనటువంటి మాటలు అయితే, ఒకవేళ మా యొక్క ప్రవర్తన రాలేనటువంటి ప్రవర్తన అయితే, అయ్యా ఒక్కసారి మమ్మల్ని దృష్టించండి. మమ్మల్ని చేరువ చేయడానికే కదా నీ శరీరాన్ని చీల్చుకున్నావు.
మమ్మల్ని నీతో పాటు ఉంచుకోవడానికే కదా, నీకు దగ్గరగా చేర్చుకోవడానికే కదా ప్రభా నీ ప్రాణత్యాగం చేశావు. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని ధైర్యంతో చేర్చుకోండి, మాలో ధైర్యం పుట్టించండి. నీ పరిశుద్ధాత్మ ద్వారా మా అందరిలో మీ ధైర్యం పుట్టించండి. ధైర్యం కలిగిన సంఘముగా నీ కృపాసనము వద్దకు మా అందరము చేరుటకు మీరు సహాయము చేయమని, మీరు కృప చూపించమని ప్రభా, మా అందరినీ మీరు దర్శిస్తున్నందుకు, నీ ఆత్మ ద్వారా మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మా అందరి దేవుడును ప్రధాన యాజకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి.